Hello friends, welcome to free jobs education information ఛానల్కి. ఫ్రెండ్స్, పెద్దపల్లి డిస్టిక్లో జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. Telangana Peddapalli డిస్టిక్, ఇందులో న్యూ జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ ఏంటో Telangana లోకల్ పీపుల్, ప్రత్యేకంగా ఇది లోకల్కే కాబట్టి సో ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోండి ఇమీడియట్లీ. ఈ జాబ్ డీటెయిల్ కోసం ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇది వెబ్సైట్ వెబ్సైట్ లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Peddapalli dot Telangana dot gov dot in ఇది. సో ఇందులో మనకి డైరెక్ట్ వెబ్సైట్లోనే job vacancies in various wings of the W C D and S C department district Peddapalli, last date to apply ఐదు పన్నెండు అని ఇచ్చారు. సో దీని మీద క్లిక్ చేద్దాం. ఈ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ వేకెన్సీస్ నోటిఫికేషన్ ఉంది, అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది. ఫస్ట్ అయితే నోటిఫికేషన్ చూద్దాం. సో ఇదైతే notification. Women, child, disabled and senior citizens Peddapalli, Peddapalli district department వచ్చేసి ఇది. సో పెద్దపల్లిలో ఏం పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది ఈ డిపార్ట్మెంట్లో అనేది చూద్దాం. Kindly find the of copy of job vacancies in various wings of the W C D and S C department Peddapalli. Different పోస్టులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున మనకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది కూడా తెలుగులో ఉన్నాయి. ఇక్కడ ఏమి ఇచ్చారంటే మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ పెద్ద పెద్దపల్లి పెద్దపల్లి జిల్లా అని. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ I C P S, J J B children home, D H E W, Sakhi one stop centre, multi service and old age హోముల్లో ఖాళీగా ఉన్న పదహారు పోస్టులను కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన భర్తీ చేయుటకు అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించుటకు నిర్ణయించబడినది. సంబంధిత పోస్టులకు అవసరమైన అర్హతలు మరియు అప్లికేషన్ ఫామ్ను ఇక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి అని ఇచ్చారు. అర్హతలు గల అభ్యర్థులు తమ దరఖాస్తు, అనుభవ పత్రాలు మరియు అవసరమైన ధృవపత్రాలను జతచేసి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ పెద్దపల్లి జిల్లా కార్యాలయానికి రూమ్ నంబర్ వన్ వన్ ఫోర్లో నూట పద్ నూట పద్నాలుగులో సమర్పించాలని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ.
గమనిక ఇచ్చారు ఇక్కడ, ఈ నోటిఫికేషన్ ఏ దశలోనైనా సవరించే లేదా రద్దు చేసే అధికారము జిల్లా కలెక్టర్ పెద్దపల్లికి ఉన్నది అని ఇచ్చారు ఇక్కడ. ఇక పోస్టులు ఏమున్నాయంటే డాటా ఎంట్రీ ఆపరేటర్ ఒక పోస్ట్ ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Preference given to the candidate as per memo. Twelfth class pass అయి ఉండాలి. ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. పదకొండు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు ఇస్తారు. డిసిపియు రిక్రూట్మెంట్ ఏజెంట్ ఏజెన్సీ వచ్చేసి ఇది. Next data entry operator J J B ఒకటి ఉంది. ఇది కూడా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అలాగే diploma with certificate, computer certificate అడుగుతున్నారు. ఇది కూడా పదకొండు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు ఉంది. ఇక నెక్స్ట్ సూపరింటెండెంట్ ఒకటే పోస్ట్ ఉంది, ఫీమేల్కి ఇస్తున్నారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి సోషల్ వర్క్లో. ముప్పై మూడు వేల వంద రూపాయలు ఇస్తారు. ఇది వచ్చేసి ఏజెన్సీ వచ్చేసి forum of edu educated and self employmented. Next child welfare officer ఫీమేల్కి ఇచ్చారు. ఇది కూడా గ్రాడ్యుయేట్ ఉండాలి, దీనికి బిఏ ఉండాలి సోషల్ వర్క్ సోషియాలజీ సంబంధించి. Next paramedical staff female, A N M G N M ఉండాలి. పదకొండు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు ఇస్తారు. Store keeper cum accountant female, ఇది గ్రాడ్యుయేట్ ఉండాలి, కామర్స్, పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు ఇస్తారు. ఇక జెండర్ స్పెషలిస్ట్ ఒకటి ఫీమేలు, ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారు, గ్రాడ్యుయేట్ ఉండాలి దీనికి కూడా. నెక్స్ట్ వచ్చేసి కేస్ వర్కర్ రెండు పోస్టులు ఉన్నాయి, female. Any women having a bachelor of law అంట, సోషల్ వర్క్ సోషియాలజీ, ఇరవై వేల రూపాయలు ఇస్తారు దీనికి. నెక్స్ట్ సూపరింటెండెంట్ వచ్చి ఒకటి మేల్ ఫీమేల్ ఎవరైనా ఎనీ బ్యాచిలర్ పదివేల రూపాయలు ఇస్తారు. నెక్స్ట్ హోమ్ కోఆర్డినేటర్ ఒక పోస్ట్ ఉంది, మేల్ ఫీమేల్, దీనికి కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి, ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారు. డాక్టరు ఇది ఒక పోస్ట్ ఉంది, మేల్ ఫీమేల్ ఎంబీబీఎస్ ఉండాలి, దీనికి ఫర్ విజిట్కి వెయ్యి రూపాయలు ఇస్తారు. Social worker cum assistant home coordinator ఒక పోస్ట్ ఉంది, మేల్ ఫీమేల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి, ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తారు. నర్సు ఒక పోస్ట్ ఉంది, విజిట్ బేస్డ్ అంటే ఇది కూడా female, on visit basis two hours per day, should attend emergency if any ఉంటే బీఎస్సీ నర్సింగ్ ఉండాలి, పదివేల రూపాయలు ఇస్తారు. ఏఎన్ఎం ఒకటి ఉంది, దీనికి ఏఎన్ఎం క్వాలిఫైడ్ అయి ఉండాలి, ఫీమేల్ ఇరవై రెండు వేల ఏడు వందల యాభై. Accountant cum clerk four to eight hours పనిచేయాలి, మేలు ఫీమేలు నాలుగు వేల రూపాయలు ఇస్తారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి దీనికి. Yoga therapist one hour per day, male female diploma in yoga ఉండాలి, ఐదు వేల రూపాయలు ఇస్తారు మంత్లీ ఇది మాట. ఇక అర్హత గల అభ్యర్థులు తమ దరఖాస్తు, బయోడేటా, అనుభవపత్రాలు మరియు అవసరమైన ధృవపత్రాలను జతచేసి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు ఇక్కడ ఈ అడ్రస్లో సమర్పించాలని ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ ఇందులో ఉంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక అప్లికేషన్ ఫామ్ అయితే ఇది.
ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మనం డౌన్లోడ్ చేసుకొని ఈ ఫిల్ చేసేసి ఆ పెద్దపల్లి ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్లో కంప్లీట్గా మనం సబ్మిట్ చేసేసేయాలి. తర్వాత మనల్ని ఇంటర్వ్యూకి పిలుస్తారు పర్సనల్గా. సో అప్పుడు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్లీ ఐదో తారీఖు లోపల వెళ్ళి అప్లై చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.